ఈరోజు పూట మొత్తం అయితే కాపీలు ఏరుతామని చెప్పాను కదా, ఇంకా రేపటి కూడా వచ్చి అయితే కాపీలు ఏరుతాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కాఫీ తోటలోకి వెళ్దాం. ఆ కాఫీ తోట అయితే ఎలా పండుతాయి, ఆ కాఫీని ఏ విధంగా అయితే ఏరాలి అనే ప్రాసెసింగ్ మీకు మొత్తం చూపిస్తాం. మా వెనకాల అయితే కాఫీ తోట కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఆ కాఫీ తోటలోకి అయితే వెళ్దాం. వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే కాఫీ తోటలో వచ్చేసాం. ఇదైతే మా అన్నయ్య వాళ్ళు నాటుకున్న కాఫీ తోట. ఈ కాఫీలు నాంది సంస్థ నుంచి మాకు ఇచ్చారన్నమాట. ఈ కాఫీలు నాటుకుని అయితే 4 సంవత్సరాలు అవుతుంది. గత సంవత్సరాలు ఈ కాఫీ ఎలా దిగుబడి వచ్చింది, ఈ సంవత్సరం ఎలా దిగుబడి వచ్చిందో మా అన్నయ్యకి కనుగొని అయితే చెప్తాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్నయ్య అయితే ఏరుతున్నాడు. అన్నయ్య దగ్గర అయితే వెళ్దాం మనం. ఇప్పుడైతే అన్నయ్యని అడుగుదాం. అన్నయ్య, కాఫీలు దిగుబడి ఎలా వస్తుంది అన్నయ్య?
బాగానే వస్తుంది కానీ.
బాగానే వస్తుందా? ఈ కాఫీలు నాటుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నయ్య?
ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
ఆహా.
5 సంవత్సరాలు అవుతుంది కాఫీ నాటి.
ఈ కాఫీ మనం ఎలా ఏరుకోవాలి? ఇది హైబ్రిడా?
హైబ్రిడ్ నాంది నుంచి ఇచ్చారు.
ఆహా.
నాంది నుంచి ఇచ్చారు. ఎలా ఏరుకోవాలంటే మనము నాందికి ఇస్తాం కనుక పళ్ళు ఇలాగా ఈ కొమ్మ ఇలా పట్టి ఇలా ఎత్తుతాము. అప్పుడేమో పచ్చదేమో కనిపిస్తుంది.
అవునండి.
మనము పచ్చది కాకుండా ఈ పండ్లు తీయాలి, చక్కగా తీయాలి.
అవునవును.
ఇలాంటి పండ్లు తీయాలి. ఇలాంటివి తీయకూడదు, ఎందుకంటే మనకు కేజీలు రావు.
అవునండి.
అందుకని ఇది వదిలేసి ఇది ఇలాంటిది తీయాలి. ఇలాగా గట్టిగా పండింది తీయాలి. గట్టిగా పండింది తీయాలంటే మనము ఈ కొమ్మ ఇలాగ ఎత్తాలి. ఎత్తితే కనిపిస్తుంది ఇలాగ.
అవును.
ఇది ఇలాగ వస్తుంది. ఇలాంటి పండ్లు తీయాలి.
అన్నీ అయితే గత సంవత్సరం మీకు దిగుబడి ఎలా వచ్చింది అన్నయ్య? ఈ సంవత్సరం ఎలా వస్తుంది?
గత సంవత్సరం దిగుబడి బాగానే వచ్చింది.
ఆహా. ఫ్రెండ్స్, ఈ కాఫీ తోట అయితే చాలా పెద్దదన్నమాట. ఇదంతా రౌండ్ కింద నుంచి మీద దాకా అయితే ఒక 3 ఎకరాలు ఉంటుంది కాఫీలు. ఇప్పుడు మేము కూడా ఏరడానికి అయితే వచ్చాము. ఇప్పుడు సగం వరకు కూడా ఇంకా అవ్వలేదన్నమాట. చాలా లాంగ్ వరకు అయితే కాఫీలు ఉన్నాయి. ఇప్పుడు సగం దాకా కూడా ఏరలేదు, కాఫీలు చాలా ఎక్కువ అయితే ఉన్నాయి.
ఇప్పుడు మేము అన్నతోనైతే కాపీలు ఏరడానికి అయితే కలుస్తున్నాం. కాపీలు ఎలా ఏరాలో ఆ విధంగా కూడా చెప్పారు అన్నయ్య. ఇప్పటి వరకు మేము కాపీలు అయితే ఎప్పుడు ఏరలేదు. అన్నయ్య చెప్పిన తర్వాత ఎక్కువ పండిన పళ్ళు అయితే ఏరాలని చెప్పారు. ఇప్పుడు కాపీలు మాకు ఎలా ఏరాలో తెలియనప్పుడు మేము పండింది పండంది కూడా మొత్తం ఏరేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్నయ్య దగ్గర వచ్చి మేము తెలుసుకున్నాము, కాపీలు అయితే ఎక్కువ పండింది ఏరాలన్నారు. పచ్చగా ఉన్న కాపీలు ఏరితే కేజీలు అయితే రావన్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఓన్లీ పండిన పళ్ళు అయితే ఏరాలి. ఇదిగో అన్ని రెడ్డు కాయలు అయితే ఉన్నాయి.
ఇప్పుడు మీ వదిన ఇక్కడే భోజనం పట్టుకొస్తాము.
ఇక్కడ తీసుకొస్తాను.
ఎందుకంటే దూరం కదా, మళ్ళీ ఇక్కడ తోటకు వచ్చి ఊరికి వెళ్ళి రావాలంటే ఇబ్బంది అని.
అన్నయ్య, మనం ఇప్పుడు ముగ్గురు ఏరడానికి వచ్చాం కదా, ఈ రోజు మొత్తానికి అయితే మనం ఎన్ని బస్తాల వరకు అయితే ఏరుతామన్నా?
ఒక ఏరుతాము, ఒక 100 కేజీలు ఏరుతాము. ఎందుకంటే పచ్చది వదిలేసి వచ్చి పండింది తీస్తాం కనుక లేట్ అవుతుంది.
అవునన్నా.
కొంచెం.
మేమైతే పొద్దునే కాపీలు ఏరడానికి వచ్చాం కాబట్టి 9-10 వరకు అయితే మేము బ్రేక్ఫాస్ట్ వేసేలాగా అంబలైతే తీసుకొచ్చాడు మా అన్నయ్య అయితే. దాన్ని రాగి జావా అని కూడా అంటారు. 10-11 అయిన తర్వాత వదిన అయితే మాకు భోజనాలు అయితే తీసుకొస్తుంది. మేము ఇంకా ఊరికి వెళ్ళమన్నమాట. ఊరికి వెళ్తే మళ్ళీ మాకు ఒక 3-4 కిలోమీటర్స్ నడవాలి. అందుకైతే ఇంకా దూరంగా వెళ్ళకూడదు అనేసి మా వదినకైతే భోజనాలు తీసుకురమ్మని చెప్పామన్నమాట. ఇప్పుడు ఏరేవా?
నేనా? ఏరాను.
ఆహా. కాపీలు కొంతమంది తిన్నాము, చాలా టేస్టీ కూడా ఉన్నాయన్నారు. నువ్వు ఎప్పుడైనా తిన్నావా కాపీలు?
మరి తింటూ ఉన్నాం కదా ఇప్పుడు, టేస్టీగా ఉన్నాయి.
చాలా బాగా పండింది బామర్ది. మేము రెండో విడత అయితే ఏరుతున్నాం. మొదటి విడత అయితే ఏరేసాము.
ఈ అరకు కాఫీకి అయితే చాలా డిమాండ్ ఉంది. వేరే వేరే దేశాల వాళ్ళు ఈ కాఫీని అయితే తీసుకొని వెళ్తున్నారనమాట. మేము ఎటువంటి ఎరువులను కూడా వాడమన్నమాట. అంటే ఈ పెంచుకున్న ఈ మొక్కలు ఆకులు కింద పడి అవైతే కుళ్ళిపోయి ఆ సారాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ కాఫీలు మేము ఎటువంటి ఎరువులు వాడం కాబట్టి ఆ కాఫీలు కూడా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. లోపల వాటర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, దాన్ని బట్టే కేజీలు కూడా మాకు వస్తుంది. చూడండి, బా, కాఫీలు అయితే చాలా తీయగున్నాయి. మా అన్న అయితే తినకండి, లోపల ఉన్న మా అన్న అయితే కాఫీలు తినకండి, లోపల ఉన్న పిక్కలు అయితే వేస్ట్ చేసేస్తున్నారు అంటున్నారు. కానీ మేమైతే ఆ టేస్ట్కి అయితే తినకుండా ఉండలేకపోతున్నాం. చాలా అయితే చాలా అందంగా ఉన్నాయి కాబట్టి టేస్ట్ కూడా ఉన్నాయి. మేమైతే తింటూ ఏరేస్తున్నాం అన్నమాట కాఫీలు. కాఫీలు ఏరడానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. మీకు కూడా కాఫీలు ఉంటే ఏ విధంగా సేకరిస్తున్నారో, ఏ విధంగా అయితే ఏరుతున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఫ్రెండ్స్, కాఫీలు అయితే ఇంతే ఏరగలిగాను. ఈరోజు పూట మొత్తం అయితే కాఫీలు ఏరుతామని చెప్పాను కదా, ఇంకా రేపటి కూడా వచ్చి అయితే కాఫీలు ఏరుతామన్నమాట. కాఫీ తోటనైతే వీడియో రూపంలో చూసారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో అయితే రూపంలో వస్తుంది మీకు. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.